నేను ఎప్పుడు చెప్తాను, మనం ఫీల్ అయితే మనకే నష్టం. మనం ఫీల్ అయితే దేవుడు గద్దిస్తాడు, దేవుడు హెచ్చరిక చేస్తాడు. వినండి, కోపం వస్తే మనకే నష్టం. కోప పడకూడదు, ఫీల్ అవ్వకూడదు. ఏం చేస్తాం, ఆ ఇత్తనం అటువంటిది మనది. భూలోకంలో ఉన్న మనుషుల్లో ఇత్తనం అలాంటిది. నువ్వు వెళ్ళే చెప్పు, అవును అవును అంటాం. మన దగ్గర రాగానే ఆమెలాగా తిట్టేస్తాం, ఆమెలాగా తిడతా. మరి ఎవరి మీద పడింది? నువ్వేమనుకున్నా? నీ ప్రభావం ఏమనుకున్నా? ఎవరిని తిడుతున్నావో తెలుసా? ఎవరిని అవమానపరుస్తున్నావో తెలుసా? ఎవరికి పెడతలేదో తెలుసా? నువ్వు దైవజనుడు నీకు అంత కనపడుతున్నాడా? ఏం తిండి కోసం వచ్చాడు మీ ఇంటికి? ఇక ఆడు తిండిపోతూ, వాడికి జీవితంలో పని పాట లేదు. ఆడు తింటా, మనం వండి పెడితే తింటాడు. ఏం చిన్న చూపు చూసిందో, ఏ మనసులో సైతాన్ జ్వరపడిందో. నష్టం ఎవడికి? ఆయనకేం కాదు. అయినా తిండి లేక నీ దగ్గరకు రాలా, బ్రతకలేక రాలా. దేవుడు బ్రతికిస్తున్నానని ఆ కుటుంబాన్ని పంప నేను వచ్చా. నేనేమన్నా సరదాగా రాలా, దేవుడు వెళ్ళమంటే వచ్చా. ఈరోజు నీకు సమృద్ధి వచ్చేదానికి వీడికి ఎందుకు పెట్టాలి, వీడికి ఎందుకు ఇవ్వాలి అనే ఒక తలంపు నీకు వచ్చింది. కాబట్టి నువ్వు దేని మీద ఆశపడ్డావో ఆ ఆశని తీసేస్తానని దేవుడు మరణాన్ని అప్పచెప్తే, మళ్ళా ఆయన ప్రార్థన చేస్తే పిల్లవాడికి తిరిగి మళ్ళా ప్రాణాన్ని ఇచ్చాడంట. ఆ నష్టాలు అవసరమా? నేనంటే ఆ నష్టాలు అవసరమా? ఆ బ్రతుకులు అవసరమా? అందుకని మీరు అర్థం చేసుకుంటే దేవుడు మాట్లాడి వెళ్ళిపోతారు. మీకు వాక్యం అర్థం అవ్వాలి. మీరు ఇంతవరకే. ఇది పోస్ట్ చేసిన తర్వాత ఎంతమంది వింటారో తెలుసా? నేను వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నా. ఇక్కడ ఎంతోమంది వింటారు. ఎప్పటికైనా సరే, నేను చనిపోయినా సరే నా మాటలు బ్రతికిస్తే ప్రతి కుటుంబాన్ని. నేను లేనప్పుడు మీకు తెలిసింది నా మాటల విలువ. ఇప్పుడు మీకు తెలియదు. మీకు ఎంత కాపుదలిస్తున్నాడో మీకు తెలియదు. నా ప్రార్థన మీకు ఎంత కాపుదలుందో మీకు తెలియదు. ఎందుకంటే మీ భక్తి, మీ నీతి ఎక్కువ కదా, మీ నీతి ఎక్కువ కదా. అందుకని మీరు దేన్ని పట్టించుకోరు. మిమ్మల్ని ఉద్దేశించి నేను ఎప్పుడు చెప్పట్లా. నాకు అనేక మంది ఉన్నారు, యూట్యూబ్లోకి వెళ్తే బోల్డు మంది చూస్తున్నారు. వాళ్ళను ఉద్దేశించి చెప్తున్నా, ఈ ప్రసంగం విన్నటువంటి ఎవరైనా సరే ఒక్కవేళ మార్పు లేక వాళ్ళు మారతారు కంపల్సరీ చెప్తున్నా. మీ దగ్గర మార్పు వచ్చినా రాకపోయినా వాళ్ళలో మార్పు వచ్చింది. మీరు అనుకుంటారు మిమ్మల్ని ఉద్దేశించి చెప్పాల్సిన అవసరం నాకు లేనే లేదు.
యూట్యూబ్లో అనేక మంది చూస్తున్నారు. వాళ్ళన్నా మీరు ఎడిదిరి బలపడరు, మీరు ఆల్రెడీ బలపడ్డారు. ఇక మిమ్మల్ని మార్చగలిగే శక్తి ఎవ్వడికీ లేదు, మిమ్మల్ని నుంచి కూడా కదిలించలేరు. కానీ అక్కడ చాలా మంది ఎదురు చూస్తున్నారు, వాళ్ళన్నా బలపడతారని మంచి మాటలు అందిస్తున్నా. ఒకవేళ మీకు కూడా ఏదన్నా మనసు కలిగితే మారిపోయింది, లేదంటారా మీ స్టైల్ అలాగే ఉండిపోయింది, కొంచెం కూడా మారద్దు. నేను ఎప్పుడు మిమ్మల్ని మారమని చెప్పను. మీ విధానంలో మీరుండి మీ కఠినత్వంలో మీరు అలాగే ఉండిపోయింది. ఏ మాత్రం జాలి చూపించమాకండి, ఏ మాత్రం ప్రేమను చూపించమాకండి. ఇదే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోండి. యూట్యూబ్లో విన్నవారు ఒక్క ఆత్మ రక్షింపబడిన చాలు, నా ప్రసంగానికి ఫలింపుని వచ్చేసింది. కాబట్టి మనకు నచ్చితే ఒకటి, నచ్చకపోతే ఒకటి ఉండకూడదు. పట్టుకున్నామంటే మరణం వరకు వెళ్ళిపోతేనే దేవుడు చూస్తాడు. నీకు నచ్చాలి, నీకు నచ్చేటట్టు చేయాలంటే నా దేవుడికి ఇష్టం ఉండదు తెలుసా. నీకు నచ్చినట్టు చేసేది ఏంది? నీకు శ్రమ పెట్టాలని దేవుడు ఏర్పాటు చేసాడు అంతే. I don't care. మన ప్రతాపం దేవుడి మీద చూపించండి. ఎందుకు పెట్టా నాకు ఈ శ్రమ దేవుడిని అడగండి. నన్ను అడిగితే వచ్చింది, నేనేం చేస్తాను, నా వాళ్ళు ఏమైంది, నా మీద అలిగితే వచ్చింది చెప్పండి. నా మీద అలిగితే మీకే వచ్చింది. మీరు దేవుడి మీద చూపించండి మీ ప్రతాపం. ఆయన అడగం, ఆయన ఏం చేసిన ఉంటారు. ఓకే దొరుకుతారు దైవ సేవకులు, ఏదో సామెత అన్నట్టుగా అట్లా ఉంటుంది అనమాట. వాళ్ళు అట్లా ఉంటారు. మరి ఆనందం వస్తే తట్టుకోలేరు, బాధ వస్తే తట్టుకోలేరు. అదొక విధానం వెళ్ళిపోతాం. ఇది ఇప్పుడు మొదలైంది కాదు, ఆనాడు ఆదిలోనే మొదలైనటువంటి కార్యక్రమాలు. కాబట్టి దయచేసి ప్రభు పైన మనం చేస్తున్నా ఒకే దారిలో ఉండండి, ఒకే స్టైల్లో ఉండండి, మార్చుకోమాకండి. కఠినంగా ఉంటావా అలాగే ఉండిపో, మారు మనసు రాని మాక నీకు. ఒకవేళ మారావా జీవితంలో మళ్ళీ వెనక్కి దెబ్బ అయిపోతావు. కాసేపటు కాసేపిటు. బైబుల్ ప్రకటన కదా ఒక మాట చెప్తుంది, ఉంటే వెచ్చగానే ఉండు, కాసేపు ఉన్న మా నువ్వు వేసావు చచ్చి అటు ఇటుగా ఉండి అయిపోతావు. ఇంటి పాలు కాకుండా ఈది పాలు కాకుండా ఏ పాలు అయిపోతావో తెలియదు. కాబట్టి ఒకటే, ఇట్లన్నా ఉండు అట్లా ఉండు. ఎన్నప్పుడు సరిగ్గా ఎన్న అయిపోయినాక ఇంకోటి ఉండకూడదు. ఒకే స్టైల్ ఉంటే దేవుడు మనకు తోడు. అలా కాదనుకో, అందుకంట ఎలా ఉంటే అలాగ ఉండు, మీ స్టైలే మార్చుకోండి, మీరు ఎలా ఉండాలో అలాగే వెళ్ళిపోయింది. కానీ అన్నిటినీ పరిశీలించే దేవుడు అనేవాడు ఉన్నాడు, చూస్తున్నాడు. ఆయన ప్రేమించే వారికి బాధలు ఎక్కువ వస్తాయి. ఎందుకో తెలుసా? మారు మనసు లేదంట వాళ్ళకి. ఎందుకు బాధలు పెడతాడు వాళ్ళకి? మారు మనసు లేదు. నీ బాధలకు కారణం దేవుడు కోరుకున్న మారు మనసు నీకు లేదు కాబట్టి నీకు బాధలు పెట్టాడు. ఆ విధవరాలికి మారు మనసు లేదు, సమృద్ధి ఉంది, హ్యాపీ, ఆనందం. ఒక్కళ్ళకి పెట్టగలిగే స్థానాన్ని దేవుడిస్తే దేవుడు అంటున్నాడు, నీలో మారు మనసు కావాలమ్మా. నాకు మారు మనసు ఏంది?
అవునమ్మా, మారు మనసు కావాలి. నేను మారు మనసు పొందానుగా, అందుకని ఆ ప్రార్థన ఆలకించే కదా దైవజనుడు. అదేనమ్మా ఆనాడు ప్రార్థన చేసావు చూడు అయ్యా అని ఇప్పుడు ఆడ చేస్తున్నా, నువ్వు మోకరించగలుగుతున్నావా? కన్నీరు ఆ రోజు ఏడిచావు, ప్రభువా నేను ఎవరి దగ్గరికి వెళ్ళా, నీ రోషం కలిగిన దాన్ని, నేను పౌరుషం కలిగిన దాన్ని, సీవు నెత్తురు కలిగిన దాన్ని, ఎవరి దగ్గరికి ఏం అడగను, అవసరం చచ్చిపోతా అన్నావు చూసావు. ఇప్పుడేమైంది? సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నా. ఇంతకుముందు అన్నావు కదా నేను రోషం కలిగిన దాన్ని, నీకోసం బ్రతుకుదాన్ని, ఇప్పుడు ఎందుకని దైవ సేవకుణ్ణి చిన్నతనం చేస్తున్నా? ఎందుకని తక్కువ అంచనా వేసావు? అదే చేసిన పని. ఇంతకుముందు ఏమన్నా నువ్వు తప్పే నాకు ఏడ్చి ఏది ఆ ప్రార్థన ఏది లేదు కదా, ఆ మారు మనసు కావాలి కదా ఇప్పుడు నీకు. దైవజనుడు మొదలు ఎట్లా చూసావు, ఇప్పుడు ఎందుకు మారు మనసు మారింది నీకు, ఎందుకు మనసు మారిపోయింది అని అంటే ఆయన ఏం చేస్తాడమ్మా, చేసేదంతా నేనైతే ఆయన ఒట్టి పాత్ర మాత్రమే, నేను వాడుకునే పాత్ర, ఆయన వల్ల ఏమీ కాదు, ఆయన వల్ల ఏమీ కాదు, జరిగించేది నేను. నా దైవ సేవకుడిని చిన్న చూపు చూస్తున్నావని నేను నీ బిడ్డని చంపేశా. నా దైవ సేవకుడికి ఇవ్వవలసిన గౌరవం నువ్వు ఇవ్వటల్లా, అందుకనే నీ బిడ్డను నేను ఇబ్బందుల్లో పెట్టా అని ఆయన ఓ పక్కన చెబుతుంటే ఈయన మీద పడిపోయింది ఏంది? ఈయనేం చేశాడు? ప్రభువా ఈ ఒక్క రోజుగా ఉంది, ఇది తినే చచ్చిపోతా అనాలి. ఆ బ్రతుకుని మార్చాడు కదా దైవజనుడు కాలు పెట్టిన తర్వాత. మరి ఎందుకని ఇప్పుడు ఆయన తక్కువ కనపడుతున్నాడు నీకు? ఎందుకు తక్కువ కనపడుతున్నాడు? దైవజనుడు అంత తేలిక ఉన్నాడా? అందరూ కాదు, మళ్ళా కొంతమందికి చేస్తే నష్టమే అవుతుంది. నేను ఎప్పుడు చెబుతా, దేవుని చేత అభిషేకము కలిగిన వాడ కదా ఆలోచన చేసుకో. ఇంటింటికి తిరిగేవాడు దైవ సేవకుడు కాదు. సంఘం మీద ఆధారపడేవాడే దైవ సేవకుడు. మనుషుల మీద ఆధారపడేవాడు దైవ సేవకుడు కాదు. దేవుని పిలుపులు అందుకున్నవాడు కాదు. గొప్ప దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి మనకిచ్చినటువంటి కృపని అంత మొర కాపాడుకుంటూ వెళ్ళిపోదాం. నచ్చొద్దు నీకు, నీకు నచ్చాల్సిన అవసరం. నచ్చితే ఇబ్బంది పడతారు తెలుసా? నీకు నచ్చినట్టుగా చేస్తే నువ్వు ఇబ్బంది పడతావు.